మనకు అక్టోబర్ 3వ తేదీ నుండి దేవీ నవరాత్రులు మొదలవుతాయి. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to Sukruthis Home. దేవీ నవరాత్రుల కోసం కొన్ని ప్రత్యేకమైన పూజా సామాగ్రి తెప్పించుకున్నాను. అవి ఎక్కడ తీసుకున్నాను, వాటిలో ఏమేమి ఉన్నాయి అనేది ఈ వీడియోలో షేర్ చేసుకుంటాను. ఇవి కంప్లీట్ ఆర్గానిక్ ప్రొడక్ట్స్ అండి. అలాగే పంచగవ్య ప్రొడక్ట్స్. వీటిని నేను విష్ణుప్రియ ఆర్గానిక్స్ వాళ్ళ దగ్గర నుంచి తీసుకున్నాను. వాళ్ళ దగ్గర పూజా సామాగ్రి చాలా బాగుంటాయండి. ఇప్పుడైతే అసలు ఈ కిట్లో ఏమేమి ఉన్నాయో చూపిస్తాను. ఇందులో మొత్తం 18 రకాల పూజా సామాగ్రి ఉన్నాయి. పసుపు, కుంకుమలు. అయితే అమ్మవారికి మనం దేవీ నవరాత్రుల్లో ఒక్కొక్క రోజు ఒక్కొక్క రకమైన కుంకుమతో కుంకుమార్చన చేస్తే చాలా మంచిదండి. అందుకే 10 రకాల కుంకుమలు అయితే ఇందులో ఉంటాయి. జవ్వాదు కుంకుమ, రోజ్ కుంకుమ, జాస్మిన్ కుంకుమ, లావెండర్ కుంకుమ, మొగలి పువ్వు కుంకుమ, మరువం కుంకుమ, సంపంగి కుంకుమ, శ్రీగంధం కుంకుమ, మనోరంజని కుంకుమ, ఆరావళి కుంకుమ, ఇలా 10 రకాల కుంకుమలు ఉంటాయి. ఒక్కొక్క రోజు ఒక్కొక్క కుంకుమతో అమ్మవారికి కుంకుమార్చన చేస్తే చాలా మంచిది అని చెప్తారు. ఈ కుంకుమలన్నీ కూడా ఎంతో సువాసనభరితంగా ఉంటాయండి. ఏ కుంకుమ ఏ రకమైందో కూడా ఇక్కడ మనకి లిస్ట్ ఇస్తారు కదా, ఆ లిస్టు ప్రకారంగా బాక్స్ మీద నెంబర్ ఉంటుంది. సో మనం దాన్ని బట్టి ఏ రోజున ఏ కుంకుమతో అర్చన చేస్తే మంచిదో అలా చేసుకోవాలి. అలాగే ఒత్తులు కూడా వీళ్ళు స్వయంగా తయారు చేస్తారు. నార్మల్ ఒత్తులు, కుంకుమ ఒత్తులు, పసుపు ఒత్తులు. నవరాత్రుల్లో ఎర్ర ఒత్తులు, పచ్చ ఒత్తులతో దీపారాధన చేస్తే చాలా మంచిది అని చెప్తారు. అందుకే ఈసారి అయితే నేను ఎర్ర ఒత్తులు, పచ్చ ఒత్తులు తెప్పించుకున్నాను. అలాగే ఇందులో అమ్మవారికి గాజుల మాల కూడా ఉంటుంది. గాజుల మాల అయితే 9 రకాల గాజులతో తయారు చేశారు. అంటే చిట్టి గాజులే 9 రకాల రంగులు తీసుకొని మాలను తయారు చేశారు. మాల కూడా చాలా నీట్గా ఉందండి. మనం అమ్మవారి ఫోటోకి వేసినా చాలా నిండుగా ఉంటుంది. లేదా అమ్మవారి కలశానికైనా సమర్పించవచ్చు. నేనైతే ఇంతకుముందు ఎరుపు రంగు, ఆకుపచ్చ రంగులతోనే తయారు చేశాను. ఇలా 9 రంగులతో అయితే చాలా బాగుందండి. కలశంలో సమర్పించడానికి, అలాగే దీపారాధన కుందులో కూడా సమర్పించడానికి జవ్వాదు చాలా మంచిదండి. పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. జవ్వాదు, అత్తరు. అత్తరైతే పీఠం మీద మనం క్లాత్ పరుస్తాం కదా, ఆ క్లాత్ మీద అత్తరు రాసి అమ్మవారి కలశము, అమ్మవారి చిత్రపటం పెట్టుకుంటే చాలా మంచిది. మంచి సువాసన భరితంగా ఉంటుంది. అలాగే తీర్థం పొడి, ఈ పొడిని కొంచెం మనం నీళ్ళలో కలిపి తీర్థంలాగా సమర్పించవచ్చు. అలాగే ఈ పొడి హెల్త్ కూడా చాలా మంచిదండి. మనం తీర్థంలాగా స్వీకరిస్తాం కదా, మనకు కూడా ఆరోగ్యానికి చాలా మంచిది. అలాగే కర్పూరం బిళ్ళలు, పచ్చకర్పూరము, వాటిని చిన్న చిన్న బాక్స్లో పెట్టించారు కదా, అవి ముగ్గు బాక్సెస్ అండి. దాంట్లో మనం బియ్యం పిండి పోసి గడప మీద, అలాగే దేవుడి పీఠం మీద ముగ్గు వేసుకోవచ్చు. ఒకటేమో పద్మము, అలాగే ఒకటేమో అమ్మవారి పాదాలు. చాలా బాగుందండి. మనం చక్కగా వాటిలో బియ్యం పిండి పోసేసి గడప మీద అయితే అచ్చులు పెట్టేయచ్చు. మనం చేత్తో వేస్తే అంత చిన్నగా అమ్మవారి పాదాలు కానీ పద్మమైనా వేయలేము. అదే ఇలా వేస్తే మాత్రం చాలా నీట్గా వస్తాయి. నాకైతే ఇవి భలే నచ్చాయండి. చూడ్డానికి చాలా ముద్దుగా ఉన్నాయి. అలాగే అమ్మవారికి తాంబూలం సమర్పిస్తాం కదా, ఆ తాంబూలంలో పెట్టడానికి తాంబూలం సామాగ్రి మొత్తం కూడా ఒక బాక్స్లో ఇచ్చారు. అయితే అమ్మవారికి పెట్టే తాంబూలం మాత్రం ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా పెడుతూ ఉంటారు. ఈ కిట్లో అయితే పసుపు, కుంకుమ, పసుపు కొమ్ములు, పసుపు తాడు, పూసలు, ఒక్కలు, తిలకము, కాటుక, దువ్వెన, అద్దము ఇవన్నీ కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా పెట్టి అమ్మవారికి తాంబూలం సమర్పిస్తారు చాలామంది. సో ఇవన్నీ కూడా ఒక బాక్స్లో పెట్టేసి నీట్గా ప్యాక్ చేసి పంపించారు. అలాగే పంచగవ్య ప్రమిదలు వీళ్ళ దగ్గర మెయిన్గా నాకు చాలా బాగా నచ్చాయి. పంచగవ్య ప్రొడక్ట్స్ అన్నీ కూడా బాగుంటాయి. పంచగవ్య ప్రమిదలు అయితే ఇంకా ప్యూర్గా మనకి ఎటువంటి కెమికల్స్ యూస్ చేయకుండా చేస్తారు కాబట్టి ఇంట్లో వెలిగిస్తే కూడా చాలా మంచిది. అలాగే పంచగవ్య ధూప్ స్టిక్స్, ధూప్ కప్స్ అన్నీ ఉంటాయి వీళ్ళ దగ్గర. మీకు వీటిలో ఏదైనా ప్రత్యేకంగా కావాలి అంటే కూడా వాళ్ళ దగ్గర ఆర్డర్ చేసుకోవచ్చు. వాళ్ళ డీటెయిల్స్ అన్నీ కూడా నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. చూసారా, ఇవి కూడా పంచగవ్య ప్రొడక్ట్స్ అనమాట. చూస్తుంటేనే అర్థమవుతుంది కదా ఎంత న్యాచురల్గా ఉన్నాయో. అలాగే ధూప్ స్టిక్స్ ఇవన్నీ కూడా సపరేట్గా కావాలన్నా మనకి ఇస్తారు. వాళ్ళకి ఇన్స్టా పేజ్ కూడా ఉందండి, మీరు అక్కడ కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. వాళ్ళ ఇన్స్టా ఐడి కూడా డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. అలాగే దేవి నవరాత్రుల్లో అమ్మవారికి పూజ ఏ విధంగా చేసుకోవాలి అనేది దేవి నవరాత్రి పూజ బుక్ అయితే ఈ కిట్లో ఉంటుంది. మనం అమ్మవారికి ఏ రోజున ఏ విధంగా పూజ చేసుకోవాలి అనేది మొత్తం కూడా ఇందులో ఉంటుంది. దేవి నవరాత్రుల్లో అమ్మవారు ఒక్కొక్క రోజు ఒక్కొక్క రూపంలో దర్శనమిస్తారు. ఆ రూపంలో మనం ఆ అమ్మవారికి సంబంధించిన అష్టోత్తర శతనామాలు చదువుకుంటూ ఉంటాము. అలా ప్రతి ఒక్కరిది కూడా ఇందులో ఉంటుంది. ఇలా ఒక కిట్ రూపంలో అయితే మనకి విష్ణుప్రియ ఆర్గానిక్స్ వాళ్ళు అందించారు. వాళ్ళ డీటెయిల్స్ అన్నీ కూడా డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. అలాగే వాళ్ళ ఫోన్ నెంబర్ కూడా స్క్రీన్ మీద ఇస్తున్నాను. మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్లో మెసేజ్ చేసి కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. ఇదండి దేవి నవరాత్రుల కోసం నేను తెప్పించుకున్న కిట్టు. మీకు ఇందులో ఇంకా ఏమైనా కావాలి అన్నా యాడ్ చేస్తారు, వద్దు అన్నా తీసేసి మీకు బిల్ అయితే ఇస్తారు. ఈ వీడియో మీలో కొంతమందికైనా యూజ్ అవుతుంది అనుకుంటున్నాను, అలాగే నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ స్నేహితులకి బంధువులకి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.